సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరం లాంటిదని ముక్కా వరలక్ష్మి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పేర్కొన్నారు. రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఒకటి రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను బాధిత నివాసం వద్దకే వెళ్లి పంపిణీ చేసిన ముక్కా వరలక్ష్మి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్. ఈరోజు పుల్లంపేట మండలం అనంతయ్య గారిపల్లి గ్రామ వాస్తవ్యులు ఈరాల నాగయ్యకి ఒక లక్ష నూట ఎనభై ఎనిమిది రూపాయలు మరియు ఓబులవారిపల్లె మండలం బొమ్మవరం గ్రామ వాస్తవ్యులు బి స్వర్ణలతకి ఒక లక్ష ఇరవై వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు సీఎం సహాయ నిధి ద్వారా వారికి నివాసం వద్దకే వెళ్లి పంపిణీ చేసిన కడప Urban Development Authority Chairman, Railway Koduru నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి, ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. ముక్కా వరలక్ష్మి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం కొండంత భరోసానిస్తోందన్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ప్రజల సంక్షేమమే ధ్యేయముగా ముందుకు వెళ్తున్నారని, ఇలాంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పది కాలాల పాటు ఉండే విధంగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి సహకరించాలన్నారు. రాబోయే రోజుల్లో పేదరికం లేని సమాజం నిర్మించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తోందన్నారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.